Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty ఫోర్లో match number three Kolkata Knight Riders versus Sunrisers Hyderabad మధ్య జరిగిన మ్యాచ్లో మాత్రమైతే కేకేఆర్ నాలుగు రన్స్ తేడాతోని సన్ రైజర్స్ హైదరాబాద్ పైన అయితే విజయం సాధించడం జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఆండ్రే రసల్ అండ్ క్లాసన్ మాత్రమైతే అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడడం జరిగింది. వీళ్ళిద్దరు మాత్రమైతే. ఈ మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ బ్రహ్మాండంగానే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. I P L twenty twenty four match number four Sunrisers Hyderabad versus Kolkata Knight Riders మధ్య మ్యాచ్ జరగడం జరిగింది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్స్ నాలుగు రన్స్ తేడాతోని విజయం సాధించడం జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే సన్ రైజర్స్ హైదరాబాద్ అయినా అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్స్ సమిష్టిగా రాణించడని చెప్పుకోవచ్చు. నాలుగు పరుగులు మాత్రమే తేడాతో కోల్కతా నైట్ రైడర్స్ విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కోల్కతా నైట్ రైడర్ విషయానికి వస్తే ఆండ్రో రసల్ అద్భుతం అంటే అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. డేంజరస్ ఇన్నింగ్స్ ఆడడం జరిగింది ఆండ్రో రసల్. అదేవిధంగా సన్ రైజర్స్ విషయానికి వస్తే హెన్రీ క్లాసన్స్ మాత్రం అయితే భీకరమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. Andre Russell and Heinrich Klaasen అయితే ఇన్నింగ్స్లో అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఈ రెండు ఇన్నింగ్స్ చూడడానికి అయితే కళ్ళు మాత్రం అయితే క్రికెట్ ఫ్యాన్స్కి మాత్రం అయితే ఫుల్ మీల్స్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరి ఇన్నింగ్స్లు మాత్రం అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా రాణించారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కోల్కతా నైట్ రైడర్స్లో కానీ సన్ రైజర్స్ హైదరాబాద్లో కానీ వీళ్ళిద్దరి బ్యాటింగ్ అబ్బాబా చూస్తే మాత్రం అయితే కళ్ళు చెదిరిపోయాయని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా బ్యాటింగ్ చేసిన కోల్కతా నైట్ రైడర్స్ జట్టు మాత్రం అయితే నిర్ణీత ఇరవై ఓవర్లో రెండు వందల ఎనిమిది భారీ స్కోర్ చేయడం జరిగింది, ఏడు వికెట్లు కోల్పోయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇంత భారీ స్కోర్ సాధించడంలో మాత్రమైతే ఆండ్రో రసల్, అదేవిధంగా ఫిల్ సాల్ట్, అదేవిధంగా రణదీప్ సింగ్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. వీళ్ళు ముగ్గురు ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణించారు. కోల్కతా బ్యాటర్ల విషయానికి వచ్చినట్లయితే, బ్యాటింగ్ చేసిన కోల్కతా నైట్ రైడర్స్ వచ్చిన విషయానికి వచ్చినట్లయితే సాల్ట్ మాత్రమైతే అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. అతను తోడుగా వచ్చేసరికి ఆండ్రో రసల్ మాత్రమే ఇన్నింగ్స్ చక్కదిద్దే ప్రయత్నం చేశారు. మిగతా వాళ్ళంటే ఎవరంటే ఎవరు రాణించలేదు. Kolkata Knight Riders power play ముగిసే ముందుకే యాభై ఒక్క పరుగుల వద్ద నాలుగు వికెట్లు కోల్పోవడం జరిగింది. సునీల్ నారాయణ కానీ, వెంకటేష్ అయ్యర్ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, నితీష్ రాణా అయితే త్వర త్వరగా అంటే త్వర త్వరగా అవుట్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా నటరాజన్ మాత్రం అయితే అద్భుతమైన బౌలింగ్తోనే వెంకటేష్ అయ్యర్ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ అద్భుతంగా అవుట్ చేయడం జరిగింది. అదేవిధంగా నితీష్ రాణాను వచ్చేసరికి మకరం అద్భుతమైనగా అవుట్ చేయడం జరిగింది. యాభై ఒక్క పరుగుల వద్దనే మన కోల్కతా నైట్ రైడర్స్ వచ్చేసరికి నాలుగు వికెట్లు కోల్పోవడం జరిగింది. పీకల్లోతు అంటే పీకల్లోతు కష్టాల పడని చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే రతనదీప్ సింగ్ అదేవిధంగా రతనదీప్ అదేవిధంగా ఫిల్ సాల్ట్ అద్భుతంగా ఇన్నింగ్స్ చక్కదిద్దే ప్రయత్నం అయితే చేశారు. వీళ్ళిద్దరు మాత్రమైతే మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రతనదీప్ మాత్రమైతే కోల్కతా సన్ రైజర్స్ బౌలర్ల పైన అయితే ఎదురుదాడి దిగాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రతనదీప్ వచ్చేసరికి రెండు వందల ఐదు స్ట్రైక్ రేట్ తోటి పదిహేడు బంతుల్లోనే ముప్పై ఐదు పరుగులు చేయడం జరిగింది. అందులో ఒక ఫోర్, నాలుగు భారీ సిక్సర్లు ఉండడం జరిగింది. రతనదీప్ భారీ ఇన్నింగ్స్ ఆడుతున్న సమయంలోనే ప్యాట్ కమిన్స్ అద్భుతమైన బౌలింగ్ బౌలింగ్తోని అవుట్ అవడం జరిగింది. మన రతనదీప్ మాత్రం అయితే రతనదీప్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన రింకు సింగ్, అదేవిధంగా ఫిల్ సాల్ట్ ఇన్నింగ్స్ చక్కదిద్దిన ప్రయత్నం చేశారు. ఈ తరుణంలో ఫిల్ సాల్ట్ వచ్చేసరికి నలభై బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేయడం జరిగింది. ఫిల్ సాల్ట్ వచ్చేసరికి యాభై నాలుగు పరుగుల వద్ద అవుట్ అవడం జరిగింది. అందులో మూడు ఫోర్లు, మూడు సిక్సర్లు ఉండడం జరిగింది. ఫిల్ సాల్ట్ ఇష్టమైన హాఫ్ సెంచరీతో రాణించడం జరిగింది. ఫిల్ సాల్ట్ అవుట్ అవడం తర్వాత ఆ తర్వాత వచ్చిన ఆ తర్వాత వచ్చిన ఆండ్రూ రసల్, అదేవిధంగా రింకు సింగ్ మాత్రమైతే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణించారని చెప్పుకోవచ్చు. చివరి వరకు వీళ్ళిద్దరు మాత్రమైతే దాటిగా అంటే దాటిగా ఆడారని చెప్పుకోవచ్చు. వీరిద్దరి మధ్య ఎయిటీ పైగా పార్ట్నర్షిప్ నెలకొల్పిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా లాస్ట్ ఫైవ్ ఓవర్లో మాత్రం అయితే ఇన్నింగ్స్ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. లాస్ట్ ఫైవ్ ఓవర్లోనే దాదాపు సెవెంటీ టు ఎయిటీ రన్స్ రాబట్టారు మన ఆండ్రూ రసల్ కానీ రింకు సింగ్ కానీ. ముఖ్యంగా ఆండ్రూ రసల్ మాత్రం అయితే సన్ రైజర్స్ బౌలర్ల పైన అయితే ఎదురుదాడి దిగారని చెప్పుకోవచ్చు. నటరాజన్ బౌలింగ్ కానీ, అదేవిధంగా భువనేశ్వర్ బౌలింగ్ కానీ, ప్యాట్ కమిన్స్ బౌలింగ్లో కానీ, ముఖ్యంగా స్పిన్ బౌలింగ్లో మాత్రం అయితే ఆండ్రూ రసల్ మాత్రం అయితే ఊచకోత కోసాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్పిన్నర్లో కానీ పేస్ కానీ మన ఆండ్రూ రసల్ అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. కేవలం ఇరవై ఐదు బంతుల్లోనే అరవై నాలుగు పరుగులు చేయడం జరిగింది. అందులో మూడు ఫోరు, ఏడు భారీ సిక్సర్లు ఉండడం జరిగింది. సునీల్ నారాయణ్ రెండు వందల యాభై ఆరు స్ట్రైక్ రేటుతో ఆడడం జరిగింది. అతను తోడుగా వచ్చిన రింకు సింగ్ మాత్రం అయితే పదిహేను బంతుల్లోనే ఇరవై మూడు పరుగులు చేయడం జరిగింది. మూడు ఫోర్లతో అద్భుతమైన కామియో ఇన్నింగ్స్ ఆడడం జరిగింది రింకు సింగ్. మొత్తంగా చూసుకుంటే రింకు సింగ్ అయితే వన్ ఫిఫ్టీ త్రీ స్ట్రైక్ రేటుతో ఆడడం జరిగింది. వీళ్ళిద్దరి దాటికి మాత్రమైతే కోల్కతా నైట్ రైడర్స్ వచ్చేసరికి రెండు వందల ఎనిమిది భారీ స్కోర్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్స్ బ్యాటింగ్ వచ్చేసరికి ఫిల్ సాల్ట్ కానీ, రమణదీప్ సింగ్ కానీ, రింకు సింగ్ కానీ, ఆండ్రూ రసల్ కానీ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడంతోనే భారీ అంటే భారీ స్కోర్ చేసిందని చెప్పుకోవచ్చు. నిర్ణీత ఇరవై ఓవర్లలోనే రెండు వందల ఎనిమిది పరుగులు చేసిందని చెప్పుకోవచ్చు. ఎస్ఆర్హెచ్ బౌలింగ్ విషయానికి వచ్చైతే ఎస్ఆర్హెచ్ బౌలింగ్ మాత్రమైతే పవర్ ప్లేలో కానీ, అదేవిధంగా మిడిల్ ఆర్డర్లో ఓవర్లో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా బౌలింగ్ వేసిందని చెప్పుకోవచ్చు. కానీ డెత్ ఓవర్లో మాత్రం అయితే దారుణంగా అంటే దారుణంగా పరుగులు ఇవ్వడం జరిగింది. అదే భువనేశ్వర్ కుమార్, మార్కో జాన్సన్ కానీ, టీ నటరాజన్ కానీ, ప్యాట్ కమిన్స్ కానీ, మయాంక్ మార్కండే కానీ, అహ్మద్ బౌలింగ్లో కానీ అయితే దారుణంగా అంటే దారుణంగా పరుగులు ఇవ్వడం జరిగింది. డెత్ ఓవర్లో అతనైతే దారుణంగా పరుగులు ఇచ్చారు సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రమైతే. ఆ తర్వాత రెండు వందల తొమ్మిది భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు మాత్రమైతే నిర్ణీత ఇరవై ఓవర్లో వచ్చేసరికి రెండు వందల నాలుగు పరుగులు చేయడం జరిగింది. ఇరవై ఓవర్లో మాత్రమైతే ఏడు వికెట్లు కోల్పోయి. ముఖ్యంగా సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్ విషయానికి వచ్చినట్లయితే ఓపెనర్ల నుంచి మాత్రమైతే భారీగా అంటే భారీగా ఇన్నింగ్స్ ఆరంభించారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మయాంక్ అగర్వాల్ కానీ, అభిషేక్ శర్మ కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించారని చెప్పుకోవచ్చు. వీరిద్దరు పవర్ ప్లేలో మూసే సమయానికి దాదాపు అరవై ఒక్క పరుగులు చేయడం జరిగింది. మయాంక్ అగర్వాల్ వికెట్ కోల్పోయినా కానీ దాదాపు పవర్ ప్లేలో అరవై ఒక్క పరుగులు చేయడం జరిగింది ఐదు ఓవర్లు మూసే టైంకే.
మయాంక్ అగర్వాల్ కానీ అభిషేక్ శర్మ కానీ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య అరవై పరుగుల పార్ట్నర్షిప్ నెలకొల్పింది. ఈ తరుణంలోనే నితీష్ రాణా అద్భుతమైన డెలివరీతోనే మయాంక్ అగర్వాల్ మయాంక్ అగర్వాల్ను అవుట్ చేయడం జరిగింది. మయాంక్ అగర్వాల్ ఎత్తు వద్ద స్కోరు ముప్పై రెండు పరుగుల వద్ద అవుట్ అవడం జరిగింది. అందులో నాలుగు ఫోర్లు ఒక భారీ సిక్సర్తో వన్ ఫిఫ్టీ స్ట్రైక్ రేట్తో మయాంక్ అగర్వాల్ ఆడడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన రాహుల్ త్రిపాఠి, అభిషేక్ శర్మ అద్భుతం జరిగింది. ఈ తరుణంలో ఆడుతున్న అభిషేక్ శర్మను ఆండ్రో రసల్ అద్భుతమైన డెలివరీతోని అవుట్ చేయడం జరిగింది. అభిషేక్ శర్మ వచ్చేసరికి పంతొమ్మిది బంతుల్లోనే ముప్పై రెండు పరుగులు చేయడం జరిగింది. One thirty eight one sixty eight strike rate తోటి నాలుగు ఫోర్లు రెండు భారీ సిక్సర్లు ఆడడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ఆడమ్ మార్కర్ కానీ రాహుల్ త్రిపాఠి కానీ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. చిన్న ఇన్నింగ్స్నే ఆడడం జరిగింది, కాకపోతే అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. రాహుల్ త్రిపాఠి విషయానికి వచ్చిన ఇరవై బంతుల్లోనే ఇరవై పరుగులు చేయడం జరిగింది. హండ్రెడ్ హండ్రెడ్ స్ట్రైకింగ్ రేట్తో ఆడడం. ఆడమ్ మార్కరమ్ విషయానికి వచ్చినట్టు ఆడమ్ మార్కరమ్ పదమూడు బంతుల్లో పద్దెనిమిది పరుగులు చేసి అవుట్ అవడం జరిగింది. ఎస్ఆర్హెచ్ వచ్చేసరికి పన్నెండు ఓవర్లోనే నూట పదకొండు పరుగుల వద్దనే నాలుగు వికెట్లు కోల్పోయి పీకల్లో కష్టాల్లో ఉండింది. ఆ తరుణంలో వచ్చిన హెన్రిచ్ క్లాసెన్ మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. హెన్రిచ్ క్లాసెన్ ఒక్కడే ఒకడు ఆడడం జరిగింది సన్ రైజర్స్ హైదరాబాద్లో మాత్రమైతే. అతను పాటుగా ఇంకో అబ్దుల్ సమాద్ కానీ అదేవిధంగా సయ్యద్ అహ్మద్ కానీ రాణించారు. కాకపోతే ఫుల్ టైమ్గా మన హెన్రిచ్ క్లాసెన్ సపోర్ట్ చేయలేకపోయారు. వీళ్ళిద్దరు పదిహేను పదహారు స్కోర్లకే అవుట్ అవడం జరిగింది వీళ్ళిద్దరు. కాకపోతే హెన్రిచ్ క్లాసెన్ మాత్రమైతే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఆడడం జరిగింది. ముఖ్యంగా హెన్రిచ్ క్లాసెన్ అయితే కోల్కతా నైట్ రైడర్ల బౌలర్ల పైన అయితే ప్రతిదాడి చేశాడని చెప్పుకోవచ్చు. ఏ బౌలర్ అని చూడలేదు, ఫాస్టర్ స్పిన్నర్ ఎనీ బౌలర్ పైన అయితే ప్రతిదాడి చేశాడని చెప్పుకోవచ్చు. కేవలం ఇరవై తొమ్మిది బంతుల్లోనే అరవై మూడు పరుగులు చేయడం జరిగింది. అందులో ఎనిమిది అని అంటే ఎనిమిది భారీ సిక్సర్లు ఉండడం జరిగింది. రెండు వందల పదిహేడు స్ట్రైక్ రేట్తో హెన్రిచ్ క్లాసెన్ అద్భుతమైన అంటే అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. చివర్లో హెన్రిచ్ క్లాసెన్ అవుట్ అవడం జరిగింది. చివర్లో హెన్రిచ్ క్లాసెన్ ఉంటే మాత్రమైతే మంచిగా ఉండేది, కాకపోతే అవుట్ అవడం జరిగింది. కాకపోతే చివరి ఓవర్ దాకా సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు గెలుస్తున్న ఆశలే ఉండేది అనిపించింది. కాకపోతే చివర్లో ఓవర్లో మాత్రమైతే హర్షిత్ రాణా మాత్రమైతే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఓవర్ వేయడం జరిగింది. చివర్ల ఓవర్లో మాత్రమైతే చివరి ఓవర్లో రెండు వికెట్లు తీయడం జరిగింది హర్షిత్ రాణా మాత్రమైతే. అందులో వచ్చేసరికి హెన్రిచ్ క్లాసెన్ ఒక వికెట్ ఉండడం జరిగింది. అదేవిధంగా సహమద్ అహ్మద్ ఒక వికెట్ ఉండడం జరిగింది. వీళ్ళిద్దరు అవుట్ అవడంతోనే కోల్కతా నైట్ రైడర్ దిక్కు మ్యాచ్ మళ్ళీందని చెప్పుకోవచ్చు. హెన్రిచ్ క్లాసెన్ ఉంటే మాత్రమైతే మ్యాచ్ గెలిచేది. కాకపోతే రాణా మాత్రమైతే మంచి డెలివరీతోనే హెన్రిచ్ క్లాసెన్ అవుట్ చేయడం జరిగింది. హెన్రిచ్ క్లాసెన్ భారీ షాట్ ఆడడం ప్రయత్నంలోనే కీపర్కి వెళ్ళడం జరిగింది. కీపర్లో మాత్రమైతే సుయాష్ శర్మ వచ్చేసరికి అద్భుతమైన అద్భుతమైన క్యాచ్ పట్టడం జరిగింది హెన్రిచ్ క్లాసెన్. ఆయనే మ్యాచ్ మొత్తం టర్నింగ్ అయిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ప్యాట్ కమిన్స్, మార్కో జాన్సన్ మాత్రమైతే ఏం చేయలేని పొజిషన్లో వాళ్ళు ఉండిపోయారు. ఒక బాల్కి ఐదు రన్స్ చేసే టైంలో మాత్రమైతే వారు ప్యాట్ కమిన్స్ ఆ బాల్ను డాట్ బాల్ డాట్ బాల్గా వదిలేయడం జరిగింది. ఇదంతో కోల్కతా నైట్ రైడర్స్ నాలుగు పరుగుల తేడాతో విజయం సాధించింది. ముఖ్యంగా ముఖ్యంగా చెప్పుకోవాలంటే కోల్కతా నైట్ రైడర్స్ విజయం సాధించిందంటే ఆండ్రో రసల్ అద్భుతమైన ఇన్నింగ్స్తో పాటు లాస్ట్ ఓవర్లో హర్మత్ రాణా మాత్రమైతే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ బౌలింగ్ వేయడం జరిగింది. లాస్ట్ ఓవర్ అద్భుతమైన బౌలింగ్ వేయడంతోనే కోల్కతా నైట్ రైడర్స్ అద్భుతమైన విజయం సాధించాలని చెప్పుకోవచ్చు. రాణా మాత్రమైతే అద్భుతంగా అంటే అద్భుతంగా బౌలింగ్ వేశాడని చెప్పుకో. లాస్ట్ ఓవర్ చూస్తే మాత్రం అయితే నాకు పిచ్చెక్కిపోయింది. ఈజీగా సన్ రైజర్స్ హైదరాబాద్ గెలుస్తున్నాను అనుకున్న టైంలో మ్యాచ్ని మొత్తం కోల్కతా నైట్ రైడర్స్ వైపు మలిపాడు మన రాణా మాత్రమైతే. ఈ మ్యాచ్లో చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు మాత్రమైతే మంచిగా అంటే మంచిగా రాణించిందని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లోను ఇటు బౌలింగ్లోను అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ ఆర్డర్ చూసుకుంటే గత ఏడాది నుంచి చూసుకుంటే మనకైతే ఓపెనర్లు కానీ రాణించేవారు. కాకపోతే ఈ ఏడాది చూసుకుంటే మాత్రమైతే స్టార్టింగ్ పొజిషన్ నుంచి పవర్ హిట్టర్ దాకా సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టులో మాత్రం అయితే అందరూ అంటే అందరూ సమిష్టిగా రాణించారని చెప్పుకోవచ్చు. చివరిలో కొంచెం డిసప్పాయింటెడ్ చెందినా కానీ ఓవరాల్గా చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా రాణించారని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా కోల్కతా నైట్ రైడర్ టీం కానీ సన్ రైజర్స్ హైదరాబాద్ టీం రెండు అంటే రెండు మధ్య జరిగిన పోరు మాత్రం అయితే ఓవరా ఓవర్గా జరిగిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మ్యాచ్ మాత్రం అయితే చాలా థ్రిల్లింగ్గా జరిగిందని చెప్పుకోవచ్చు. చివరి వరకు విజయం నీ జట్టు నీ వంత నా వంత అన్నట్లుగా అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మన కోల్కతా నైట్ రైడర్స్ అద్భుతమైన విజయంతో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇన్నింగ్స్ అయితే ఆరంభించిందని చెప్పుకోవచ్చు. నాకు మాత్రమైతే రాణా లాస్ట్ ఓవర్ ఇన్నింగ్స్ మాత్రం అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీకేది అనిపించింది అని అయితే కామెంట్ రూపంలో తెలిపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. రారా మహాదేవ్ శంభో శంకర. Thank you.